ఫ్రెండ్స్, ఎవరైనా సరే నువ్వు కంగారు పడబాకు, ఎందుకంటే నేను వీడియో మళ్ళీ చేస్తాను, పోయింది ఆగు. మళ్ళీ ఎట్టెట్ట చూసాను అనుకో, నేను మళ్ళీ మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది నాకు. ఆగు కాస్త, లేకపోతే అక్కడ కూర్చో, అక్కడ కూర్చో లేకపోతే. Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు మనం ఎన్నో చిన్న చిన్న చిరు వ్యాపారాల గురించి చెప్పుకొని ముందుకెళ్తున్నాం. మరి మీలో ఎవరైనా సరే కొత్తవారు YouTube ఛానల్ పెట్టాలనుకుంటే YouTube ఛానల్లో ఏం కావాలి, ఏం చేయాలి, ఏం చేస్తే సక్సెస్ వస్తుంది, యూట్యూబ్లో రెవెన్యూ ఎలా సంపాదించుకోవాలి, మనం ఏ కంటెంట్ చేయాలి, ఏ కంటెంట్ చేయకూడదు, మరి షార్ట్స్ చేయాలా, లాంగ్ వీడియోలు చేయాలా, ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం కొన్ని కొన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ముందుగా నేను చెప్పే విషయం బాగా వినండి ఒకసారి. నేను అతి కొద్ది కాలంలోనే నేను సక్సెస్ అయ్యాను. ఎలా అంటే నేను రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్లో ట్వంటీ వన్తో ట్వంటీ ట్వంటీ వన్త్ అనుకుంటా, ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఐదు ఆ నెలల్లో ఇరవై నుంచి ముప్పై లోపు నేను వీడియో స్టార్ట్ చేస్తాను. అది షార్ట్ వీడియోలు. షార్ట్ వీడియోలు చేసి కొన్ని కొన్ని నాకు వచ్చి రానట్టుగా నేను మొదలుపెట్టాను, ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి. ఆ వీడియోలు నేను కొన్ని ఏదో వచ్చి రానట్టుగా వ్యూస్ వచ్చినాయి. అంటే వీడియోలో నేను స్టార్టింగ్ కాబట్టి కెమెరా ముందు నుంచొని నేను కొంచెం సిగ్గుపడుతున్నాను, కొంచెం భయపడుతున్నాను, చెమటలు కూడా పడుతున్నాయి. మరి స్టార్టింగ్ కాబట్టి అందరికీ అలాగే ఉంటుంది. మరి అలాంటి వీడియోలు నేను ఈరోజు షార్ట్లో నుంచి లాంగ్ వీడియోలోకి వచ్చాను. లాంగ్ వీడియోలో రెవెన్యూ ఎక్కువ వస్తుందని చెప్పి నాకు తెలిసింది. అందుకనే ఆ లాంగ్ వీడియోలు చేయడానికి నేను కొన్ని కంటెంట్ వెతుక్కున్నాను. ఎలాగా ఎలాగంటే బ్లాగ్స్ బ్లాగ్స్ అంటే అందరికీ తెలిసిందే, మన ఇంట్లో జరిగే సన్నివేశాలు కానీ అంటే మంచివి ఏవైనా, మనం ప్రతిదినం ఏం పని చేస్తున్నాం వాటి గురించి మీకు చూపించాలని చెప్పి కొత్తగా వీడియో చేయడానికి నేను ట్రై చేయడానికి మొదలుపెట్టాను. అది ఒకటి రెండు మూడు వీడియోలు మామూలుగా చేశాను, అది సెట్ అవ్వలేదు, సక్సెస్ రాలేదు. సక్సెస్ రాలేదంటే వ్యూస్ లేవు, సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు, చాలా తక్కువలో ఉన్నారు, పదిహేను మంది మాత్రమే సబ్స్క్రైబర్స్, వ్యూస్ ఏం లేవు, పదిహేను మంది సబ్స్క్రైబర్స్. నేను రెండు వేల ఇరవై నాలుగు నుంచి అంతే రెండు వేల ఇరవై నాలుగు నుంచి నవంబర్ స్టార్ట్ చేశాను. ఇరవై ఒకటి కాడ నుంచి ఇరవై కాడ నుంచి స్టార్ట్ చేశాను. రెండు వేల ముప్పైకి వచ్చేసేపటికి ఏం లేవు. డిసెంబర్ కాడ నుంచి డిసెంబర్లో కొన్ని కొన్ని వీడియోలు నేను లాంగ్ వీడియోలు చేయడానికి ట్రై చేశాను. లాంగ్ వీడియోలో కనీసం ఒక పదిహేను వీడియోలు లాంగ్ వీడియోలు చేశాను. ఆ పదిహేను వీడియో స్టార్ట్ అయిపోయింది. సొంతంగా చిన్న పని చేయాలని చెప్పి ఒక వీడియో వైరల్ అయింది నాకు.
అంటే నా పని గురించి, నేను పని ఎలా చేయాలి అని చెప్పి మా భార్యాభర్తలు ఇద్దరం కలిసి ఒక వీడియో ఇలా చేద్దాం అని మీ ఇద్దరం మాట్లాడుకొని మనం పని ఏం చేస్తున్నాం, మన రోజువారి రోజువారి పని ఏంటి అనే కాన్సెప్ట్తో నేను ఈ వీడియో చేయడానికి రెడీ అయ్యాను. ఆ రోజు అది సక్సెస్ అయింది. నేను అది సక్సెస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఒక పది పదిహేను రోజుల్లో నాలుగు వేలు టు ఐదు వేలు సబ్స్క్రైబర్స్ దాటిపోయారు. మరి వాచ్ అవర్స్ కూడా బాగానే దాటిపోయాను. మరి మానిటేషన్కి రెడీ అయిపోయాను. థర్టీకి అన్నీ అయిపోయినాయి. థర్టీ ఫస్ట్కి మానిటేషన్ అయిపోయింది. నాకు నా దాంట్లో రెవెన్యూ కూడా స్టార్ట్ అయిపోయింది థర్టీ ఫస్ట్ అనమాట. ఏది December thirty first twenty fourth అంటే ఎంత దూరం ఉందో చూడండి. ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే నేను రీచ్ అయిపోయా. మరి చాలా వరకు చాలా మంది కష్టపడాలంటే ఒక థౌజండ్ సబ్స్క్రైబర్ రావాలంటే వన్ ఇయర్ టైం పట్టచ్చు, లేదంటే కొంతమందికి అతి తొందరగానే రావచ్చు. ఎందుకంటే కంటెంట్ని బట్టి ఉంటుంది. మరి ఒరిజినల్గా మీరు ఎవరైనా వీడియోలు చేయాలనుకుంటే ఒకటే మాత్రం మంచి కంటెంట్తో రండి. షార్ట్స్ అయినా వీడియోస్ అయినా లాంగ్ వీడియోస్ అయినా ఎవరైనా సరే మంచి కంటెంట్తో రండి. నేను ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న సెల్ ఫోను కేవలం రెడ్మీ అంటే ఎక్స్ఐఎంఐ రెడ్మీ ట్వెల్వ్ అనమాట. రెడ్మీ ట్వెల్వ్తో నేను వీడియోలు చేస్తున్నాను. ఓకే, దానికి తోడు ఒక బోయా మైక్ ఒకటి కొనుక్కున్నాను, ట్రైప్యాడ్ కొనుక్కున్నాను, కే ఎయిట్ మైక్ అనేది రెండు కొనుక్కున్నాను. ఎందుకంటే ఒకటి చెడిపోయినా ఇంకోటి ఉంటుందని చెప్పేసి, పాడైపోయినా సరే ఇంకోటి ఉంటుందని చెప్పి అడ్వాన్స్గా ఇంకోటి కొనుక్కున్నాను. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇది రన్నింగ్లోనే ఉంది. ఓకే, మరి దీనికోసం నాకు కావాల్సింది కర్టన్స్, బ్లాక్ కర్టన్ ఒకటి, ఇలా గ్రీన్ కర్టన్, ఇలా కొన్ని కర్టన్స్ కూడా కొనుక్కున్నాను. చుట్టూ లైట్లు పెట్టుకున్నాను. కొంచెం ముందు సరంజామా యూట్యూబ్ ఛానల్కి రన్ చేసుకోవాలంటే ఖర్చు అవుతుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు ఇవన్నీ ఉండాలి. మరి ఈ రోజు వీడియో చేశారు, అప్లోడ్ చేశారు, రెండో రోజు ఆపేశారు అనుకో బాగోదు. కాబట్టి కంటిన్యూగా వీడియోలు చేయడానికి ట్రై చేయండి. లేదంటే వారానికి ఒకటి, లేదంటే మూడు రోజులకి ఒకటి. మీరు కన్స్ కంపల్సరీ ఒక వీడియో మాత్రం అప్లోడ్ చేయడానికి ప్రయత్నం ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే నేను అలా చేసి సక్సెస్ అయ్యాను. నేను డైలీ వీడియో పెట్టేసేవాడిని, పనికి వెళ్ళేవాడిని, పొద్దున్న పనికి వెళ్ళిపోయేవాడిని. ఇక నా పని అంతే. పొద్దున్నే ఆరు ఆరున్నర ఏడింటికి అలా పనికి వెళ్ళిపోయి పని చేసేసుకుని వచ్చేసి ఇంటికి వచ్చేసి ప్రతిరోజు మూడు గంటలకు కానీ మూడు గంటలన్నర ఒక మూడు లేకపోతే ఈ లోపే అనమాట, నాలుగు లోపు అటు ఇటుగా వీడియో చేసేస్తా. వీడియో చేసేసి ఎడిటింగ్ కూర్చుంటా. నేను వాడే ఎడిటింగ్ వచ్చి ఇన్ షార్ట్ ఇన్ షార్ట్ ఎడిటింగ్లో నేను కొంచెం ఎడిటింగ్ స్కిల్ నేర్చుకున్నా. నేర్చుకోవాల్సిందే, ఎడిటింగ్ స్కిల్ నేర్చుకోకపోతే రాదు. ఎడిటింగ్ మొత్తం మనం చెయ్యాలి. ఎడిటింగ్ చేయగలిగితేనే మనం ఫ్రీగా వీడియో చక్కగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు ఎవరైనా కొత్త వారు ఇవన్నీ నేర్చుకొని మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే పెట్టండి. మంచి రెవెన్యూ యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం తొందరగా సక్సెస్ అవుతే ఇక ఆపేవారు కూడా ఉండరు. వ్యూస్ కోసం ఎదురు చూడొద్దు, సబ్స్క్రైబర్స్ కోసం ఎదురు చూడొద్దు. రోజు మీ పని ఏంటి? ఒక వీడియో, మంచి వీడియో అప్లోడ్ చేయడం. వల్గర్గా కానీ జనాలను తిట్టడం కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టే వీడియోలు మాత్రం ఏది చేయొద్దు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అస్సలు వాడొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మరి మరి మీరు కూడా వీడియోలు చేస్తారని చెప్పి మా Venkatarao vlogs తర్వాత మిమ్మల్ని welcome చెప్తూ కెమెరా ముందు నుంచొని భయపడకుండా, సిగ్గుపడకుండా, చుట్టూ ఇద్దరు ఉన్నారా ముగ్గురు ఉన్నారా అనేది చూసుకోకుండా, కంగారు పడకుండా వీడియో చేస్తుంటే ఫ్రెండ్స్ ఏమైందంటే, ఇక్కడ మా ఆవిడ కూర్చోంది ఇందాడ, కూర్చొని ఇంకా చూస్తుంది. అప్పుడు నా చూపెట్టి వెళ్ళిద్ది, ఆమె ఏంటంటే విచిత్రంగా చూస్తుంది, ఇంక ఎట్టెట్ట చూస్తుంది. ఏంటి ఎట్టెట్ట చూస్తుందంటే, ఆల్రెడీ వీడియో చేసేసావు కదా మళ్ళీ వీడియో చేస్తున్నావు ఏంటని చెప్పి చెప్తుంది అని ఆమె ఆలోచన. ఆ మైండ్ అంటే వచ్చేప్పటికి నా మైండ్ మారిపోయింది. నా మైండ్ మారిపోయి అక్కడ ఉన్న కాన్సెప్ట్ కాస్త ఎగిరిపోయింది. నేను ఏదో మాట్లాడాలనుకున్నా అది ఎగిరిపోయింది. మరి అలాగా మనం భయపడకూడదు. ఇద్దరు మనుషులున్నా, ముగ్గురు మనుషులున్నా, వాళ్ళున్నా, వా మన మన ఇంట్లో పిల్లలు అటు ఇటు తిరుగుతున్నా సరే, అంటే పిన్ డ్రాప్స్ సైలెంట్గా ఉండాలి, హ్యాపీగా వీడియోలు చేసుకోవాలి. వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఏదో చూపి చూస్తూ ఉంటారు, మనం కంగారు పడకూడదు, మన వీడియో మనమే చేసుకోవాలి. అలాగా మీరు ఎవరైనా వీడియోలు చేయగలిగితే సిగ్గుపడకుండా భయపడకుండా కెమెరా ముందు నుంచొని చక్కగా వీడియోలు చేయగలిగితే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఈ రోజు కాదు రేపు కాదు ఎప్పటికైనా వచ్చింది. వన్ ఇయర్లో కంపల్సరీ వస్తుంది. వన్ ఇయర్ టైం ఇస్తాడు, లేదంటే అప్పు అంటే ఇంకా పైకి తక్కువలోనే వచ్చేయచ్చు. మంచి వీడియో చేయండి, మంచి కంటెంట్ పట్టుకోండి, ఏదో ఒకటి చెయ్యండి. మీకు కామెడీ వచ్చా కామెడీ చేయండి, వంట వచ్చా వంట చేయండి, లేకపోతే ఇంకోటి ఇంకోటి అదర్స్ మీరు ఏం చూపించగలరు, మీ దగ్గర ఏ కంటెంట్ ఉంది, మీరు ఏం చేయగలరు, మీ టాలెంట్ ఏంటి అనేది మాత్రమే మీరు చూపించండి చాలు ఒరిజినల్గా. అలాగా ఫ్రెండ్స్ మన యూట్యూబ్లో youtube ఛానల్ అని పెట్టుకొని మనం సక్సెస్ అవుతే రెవెన్యూ దాని అంతటికి అదే వస్తూనే ఉంటుంది. మనం రోజు ఒక వీడియో అప్లోడ్ చేసుకుంటూ పోతే మన విజయం మన వెనకాలే ఉంటుంది. మన పని మనం చేసుకుంటానే వీడియో చేసుకోవాలి, మన పని మనం చేసుకుంటా వీడియో చేయాలి. అచ్చంగా యూట్యూబ్ కోసం మనం ఎప్పుడు కూర్చోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మన పనులు మనం రోజువారీ పనులు మనం మన పనికి వెళ్ళిపోవాలి, పని చేసుకోవాలి, మన ఇంట్లో ఆదాయం తెచ్చుకోవాలి, దాంతోపాటు వీడియోలు చేసుకోవాలి. ఏది ఏదో ఒక టైం పెట్టేసుకోండి. నా టైం ఏంటంటే మూడు గంటల నుంచి నాలుగు గంటల లోపు ఒక టైం పెట్టేసుకుంటా, ఆ టైంలో వీడియో చేసేస్తా. నాలుగింటి నుంచి ఐదు లోపు వీడియోని ఎడిటింగ్ చేస్తా. ఏది ఇన్ షార్ట్ యాప్ ఉన్నది, నేను ప్రస్తుతానికి అదే వాడుతున్నాను, దాని మీద నేర్చుకున్నాను. దాని నేర్చుకోండి మీరు. ఇన్ షార్ట్ యాప్ అనే కాదు, చాలా ఉన్నాయి, కైన్ మాస్టర్లు ఉన్నాయి, ఫిల్మోరా, ఇలాంటి చాలా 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 ఉన్నాయి. మీరు మీరు దేంట్లో వెళ్ళి చేస్తారో నాకైతే తెలీదు. అది మీరు ఏ యాప్ అయినా వాడుకోవచ్చు. ఈ కొన్ని ఫ్రీ యాప్ అయితే ఇన్ షార్ట్ యాప్లో ఫ్రీ ఫ్రీగా కాబట్టి నేను ఇదే ఇందులోనే నేర్చుకున్నాను అన్ని. ఎడిటింగ్ ఎలా చేయాలి, ఫిల్టర్స్ ఎలా వాడాలి, సౌండ్ ఎలా పెంచుకోవాలి, సౌండ్ ఎలా తగ్గించుకోవాలి, బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ చాలా చాలా ఉంటాయి. అవన్నీ మనం ముందుగా నేర్చుకోవాలి. నేర్చుకొని అప్పుడు మీరు youtube ఛానల్ పెట్టడానికి ట్రై చేయండి. ఇవన్నీ తెలియకోకుండా వచ్చి వచ్చి దిగద్దు, ఎందుకంటే కొంచెం తెలుసుకోండి, తెలుసుకొని youtube ఛానల్ మొదలు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి నేను ఈరోజు సక్సెస్లో ఉండడానికి కారణం నా విషయాలు మీకు చెప్పాను. మీరు కూడా youtube ఛానల్ పెట్టి సక్సెస్ అవుతారని చెప్పి మా Venkatarao vlogs తర్వాత మా Venkatarao vlogs తరపున మీ అందరికీ ధన్యవాదాలండి. మీరందరూ మా వీడియోలు చూసి నన్ను ముందుండి నడిపించినందుకు మీకు పేరు పేరు నా పేరు పేరున పాదాభి వందనాలు, ధన్యవాదాలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా YouTube ఛానల్ పెట్టి సక్సెస్ అవుతారని చెప్పి మేము ఎప్పుడు మీ కొరకే మీ కొరకే కొన్ని కొన్ని వీడియోలు మంచి కంటెంట్తో మీకోసం నేను చేస్తూనే ఉంటాను. ఓకేనా friends, thank you, thank you fair. మరి నాకు ఒక మంచి లైక్ ఇస్తారుగా, ఇవ్వండి ఫ్రెండ్స్ ఒక లైక్. ఓకేనా? కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి లైక్ మాత్రం, అంటే మంచి లైక్ అంటే ఒక లైక్. ఓకేనా friends, thank you, thank you.